ఒక డాక్టర్ అన్నాడు యాభై లక్షలు తీసుకురండి అన్నాడు.
ఓకే.
ఒక డాక్టర్ అన్నాడు ముప్పై ఐదు లక్షలు తీసుకురమ్మన్నాడు. ఒక డాక్టర్ అన్నాడు ఇరవై లక్షలు తీసుకురమ్మన్నాడు. థర్టీన్ థౌసండ్ థర్టీన్ ల్యాక్స్ లో వీడు పర్ఫెక్ట్ అయిపోయాడు madam.
Amazing.
Last month last month December January twenty first నాడు బోన్ మారో టెస్ట్ చేస్తే ఆ టెస్ట్ లోపల జీరో జీరో వచ్చేసింది మేడం రిపోర్ట్.
హ్మ్. ఆ! ఆ!
జీరో జీరో వచ్చేసింది madam report.
వావ్! Amazing. Why not? కర్మ క్లీన్ అయిపోయింది through blood cancer.
Really I'm very happy madam. మిమ్మల్ని కలిసిన తర్వాత నా లైఫే మారిపోయింది నిజంగా.
Why not? మనందరం <laughs>
ఇంకొక విషయం ఇంకొక విషయం ఒక గోల్డ్ లోన్ ఉండే మేడం, ఒక మూడు లక్షల ఇరవై ఎనిమిది వేలు.
హ్మ్.
ఆ గోల్డ్ లోన్ కూడా తీర్చేసాను మేడం. ముఖ్యమైన విషయం, వీడు ఎట్లా క్లియర్ అయిపోయాడు, డాక్టర్ ఏమన్నాడు అన్నారు, మీరు ఏదో మాయ చేసి ఉంటారు, మీ కొడుకు ఇంత తొందరగా క్యూర్ అయిపోతాడని నేను అనుకోలేదు అన్నాడు.
మీరసలు Hooponopono చేసేసారా? క్రియేషన్‌లో రాసేసుకున్నారా? అంతే.
రోజు
ప్రభాకర్ గారు చే ఎలా జరుగుతుంది? ఏం జరుగుతుంది? బాగున్నారా? మాకేంటి రిజల్ట్స్ చెప్పట్లేదు?
sorry please forgive me, I'm sorry, please forgive me, thank you, I love you madam.
You so much. ఎలా ఉన్నారు? క్లాస్ జాయిన్ అవ్వక ముందు ఎలా ఉన్నారు? జాయిన్ అయిన తర్వాత ఎలా ఉన్నారు? చెప్పండి మాకది.
మేడం నేను మధ్యలో ఒక క్లాస్ మిస్ అయ్యాను. ఒక క్లాస్ మంత్ ఒక మంత్ మొత్తం నేను అసలు క్లాస్కు రాలేదు.
హ్మ్.
అయితే last time December twenty November November twenty first before ముందు క్లాస్లో నేను క్యాండిల్ చేసుకున్నాను.
ఆ!
మీరు చెప్పిన టెక్నికల్ చాలా చేశాను. మిరియాల పొడి బయట నుంచి ఇంట్లో నుంచి ఊది, బయట నుంచి సెమినల్స్ పౌడర్ ఊది, మళ్ళీ నిమ్మ రెడ్ బౌల్లో నిమ్మకాయలు పెట్టి, ఒక బౌల్లో బత్తాకాయ పెట్టి శ్రీం రాసి,
ఆ! చేద్దాం రేపది. అది కూడా భలే గుర్తు చేశారు. హ్మ్.
ఒక రెడ్ రెడ్ ఒక రెడ్ పర్స్ లోని తొమ్మిది ఆకులు బేలీఫ్ల మీద రాసి, ఒకటి దేవుడి దగ్గర పెట్టి, ఒకటి కాల్చేసి, ఏడు మంచం కింద పెట్టుకొని ఇట్లా అన్ని టెక్నికల్ చేశాను మేడం నేను.
రైట్.
అయితే last month November twenty last year November twenty first వరకు నా దగ్గర డబ్బులు కొంచెం కొంచెం వచ్చింది, కానీ ఏమి లక్షల్లో రాలేదు.
రాలేదు. హ్మ్.
అయితే last month last year December November twenty first కి మా తమ్ నా పెద్ద అబ్బాయి రియాద్ నుంచి వచ్చేసాడు మేడం. అకస్మాత్తుగా పిలిపించేసాను నేను. బ్లడ్ క్యాన్సర్ వచ్చింది అతనికి.
ఓకే. ఓకే. హ్మ్. ఆ!
పిలిపించేసిన తర్వాత ఇక్కడ బసవతారకం హాస్పిటల్ లోపలికి వచ్చిన రోజే ఐదు నిమిషాలు ఇంట్లో ఉన్నాడమ్మా. తర్వాత ముక్కులోంచి బ్లడ్ వచ్చింది. డాడీ నేను ఇంకా ఇప్పుడు ఉండలేను డాడీ, నన్ను తొందరగా అడ్మిట్ చేసేయండి. బసవతారకం హాస్పిటల్కి తీసుకెళ్తే ఒక డాక్టర్ అన్నాడు యాభై లక్షలు తీసుకురండి అన్నాడు.
ఓకే.
ఒక డాక్టర్ అన్నాడు ముప్పై ఐదు లక్షలు తీసుకురమ్మన్నాడు. ఒక డాక్టర్ అన్నాడు ఇరవై లక్షలు తీసుకురమ్మన్నాడు. ఆఖరి డాక్టర్ ఎవరైతే ఉన్నారో, సార్ ఎంత ఖర్చు అవుతుంది అంటే, ఒక డాక్టర్ ఏమో మినిమం ట్వంటీ ల్యాక్స్ తెచ్చుకోండి, మీరు మీ ఖర్చు అంతా అయిపోతుంది, మీ అబ్బాయిని నేను పర్ఫెక్ట్ తయారు చేస్తాను మేడం.
రైట్. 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 రైట్.
అయితే నా రోజు అతను నేను జాయిన్ చేసినప్పుడు నా దగ్గర ఫైవ్ థౌసండ్ రూపీస్ చేతిలో ఉన్నాయి, twenty five thousand rupees account లో ఉన్నాయి మేడం.
అదే. హ్మ్. హ్మ్.
నేను వాడిని ఇట్లా జాయిన్ చేశాను మేడం. ఫైవ్ ల్యాక్స్ రూపీస్ మా బాస్ బిల్స్ ఇచ్చాడు madam.
Look at that. Why not? ఎందుకో తెలుసా అండి? మీకిక్కడ మీకు తెలుసుకోవాల్సింది ఒకటుంది. ప్రభాకర్ గారు, మీ ద్వారా అందరికి చెప్తున్నా. డబ్బులు మీ బాబొచ్చి చూపించాడు. అది హాస్పిటలైజ్ అవ్వనివ్వండి, యాక్సిడెంట్ అవ్వనివ్వండి, అతనికి
ఎస్ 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 అట్లా ఫైవ్ లాక్స్ మా బాస్ ఇచ్చాడు.
Hooponopono చాలు.
మా కొలీగ్స్ అందరూ కలిపి వన్ లాక్ సెవెంటీ థౌసండ్ నాకు ఇచ్చారు. మా Madam ఎక్కడైతే పని చేస్తుందో ఆయన ఫైవ్ లాక్స్ ఇచ్చాడు.
Get that. Get that.
వాడు ఎక్కడైతే పని చేస్తాడో రియాద్ ఎయిర్పోర్ట్ లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిపి three four lakhs thirty eight thousand collect చేసి ఇచ్చారు.
హ్మ్. That.
Totally money twenty five lakhs rupees వచ్చేసింది madam.
I
Thirteen thousand thirteen lakhs లో వీడు పర్ఫెక్ట్ అయిపోయాడు madam.
Amazing.
Last month last month December January twenty first నాడు బోన్ మరో టెస్ట్ చేస్తే ఆ టెస్ట్ లోపల
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. చెప్పండి. చెప్పండి. ఏవండి చెప్పండి.
జీరో జీరో వచ్చేసింది మేడం రిపోర్ట్. జీరో Zero వచ్చేసింది madam report.
Wow! Amazing. Why not? కర్మ క్లీన్ అయిపోయింది. Through blood cancer.
ఇప్పుడు ఇప్పుడు వాడు ఒక సిగరెట్ తాగడు, ఒక పాన్ తినడు, ఒక గుట్కా తీయడు, ఏది థర్టీ సిక్స్ ఇయర్ ఏజ్.
ఏదైనా క్లీన్ అవ్ హ్మ్. హ్మ్.
ఎట్లా వచ్చింది డాక్టర్ అంటే వీడు పనిచేస్తున్న ఎయిర్పోర్ట్ లోపల రేడియేషన్ తక్కువ ఉంది అన్నాడు.
ఓకే.
రేడియేషన్ వల్ల వచ్చింది అన్నారు, ఫుడ్ వల్ల.
ఏదైనా గాని ఎవ్రీ కర్మ మనం క్లీన్ చేసుకోవడానికి. మనీ కర్మ క్లీన్ అయింది మీ బాబు ద్వారా. వెరీ నైస్ అంతే.
లా అవును మేడం. లాస్ట్ మంత్ మీ క్లాస్ లో నేను ఎందుకు జాయిన్ అయ్యలేకపోయానంటే ఇట్లా ఈ మీ చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరుక్కుంటా ఉన్నందుకు నేను మీ క్లాస్ లో జాయిన్. ఇవాళ కూడా నేను మీ క్లాస్ లో జాయిన్ అయ్యాను ఈ వీక్ ఈసారి. కానీ ఇప్పటి వరకు కూడా ఒకటి నేను పాటించలేదు, పాత పద్ధతులనే నేను పాటిస్తున్నాను.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు కొత్తవి ఏం చెప్పినా సరే మీరు ఏదో ఒకటి చేస్తూ ఆన్ గోయింగ్ కర్మ క్లీన్ చేసుకో అంతే.
ఆ ఆ ఆ ఈవెన్ ఇప్పుడు కూడా నేను క్రియేషన్ బుక్ రాస్తున్నాను.
అంతే. <chuckles> ఎక్సలెంట్.
ఈవెన్ నా కొడుకు గురించి రాస్తున్నాను, నా ఫ్యామిలీ గురించి రాస్తున్నాను.
Is
నిన్న కూడా ఏమంటే మీ బ్యాంకులో ఎన్ని డబ్బులు ఉన్నాయమ్మా అని అడిగింది. నా దగ్గర బ్యాంకులో థర్టీ ఫైవ్ థౌసండ్ ఉన్నాయండి అంటే, ఉన్నాయి మేడం అని మా భార్య అని అంటే, ఇగో యాభై వేలు తీసుకెళ్ళి అకౌంట్లో వేసుకోండి. చూడండి నిన్న కూడా, ఈవెన్ నిన్న
ఆహ్, ప్రభాకర్ గారు ఇవాళ క్లాస్‌లో క్లీన్ ఎలా చేసుకోవాలో మనీ చెప్పాం కదా! ఎందుకు చేసుకోవాలో మీ అకౌంట్ నంబర్.
అన్ని వింటున్నాను మేడం. నేను నేను అన్ని వింటున్నాను, టోటల్ వింటున్నాను, రాసుకుంటున్నాను, ఇంటికి వెళ్ళి చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నేను ఆఫీస్లో చేయలేను కదా madam.
I know అండి. I know. I know. Wonderful. ఏమైంది మీ చేతికేమైంది?
Really I'm very happy madam. మిమ్మల్ని కలిసిన తర్వాత నా లైఫే మారిపోయింది నిజంగా.
Why not? మనందరం <laughs>
ఇంకొక విషయం ఇంకొక విషయం ఒక గోల్డ్ లోన్ ఉండే మేడం, ఒక మూడు లక్షల ఇరవై ఎనిమిది వేలు.
హ్మ్.
ఆ గోల్డ్ లోన్ కూడా తీర్చేసాను మేడం.
Why not? మరిక్కడ
గోల్డ్ ఇంటికి తీసుకొచ్చేసాను, వన్ మంత్ అవుతుంది తెచ్చేసి.
ప్రభాకర్ గారు is a high soul. Soul అది.
ఆ అదొకటి మేడం. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే ఒకరికి నేను సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఇవ్వాలి, లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి పెండింగ్ లో, ఆ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కూడా ఇచ్చేసాను మేడం. అదే ఇంకొక విషయం ఏంటంటే మొన్న ఒక రెండు మూడు రోజుల ముందు అన్నది మా మేడం మంది నా దగ్గర చిన్న చిన్న బంగారంలు ఉన్నాయి, అవి ఇవన్నీ కలిపి తీసుకొని వెళ్ళి చేంజ్ చేసేసుకుందాం, మీకు ఒక గొలుసు, నాకు ఒక నలుబొసులు గొలుసు, మన కోడలకు ఒక తాడు, ఇంకొక ఆమెకి నాలుగు గొలుసు, మొత్తం ఏడు ఎనిమిది లక్షల రూపాయల గోల్డ్ మనం ఇచ్చింది వాళ్ళకి ఫైవ్ లాక్స్ ఇచ్చాము, మిగిలిన త్రీ లాక్స్ గోల్డ్ కట్టి మిగిలిన నాలుగు గొలుసులు తెచ్చుకున్నాం.
అమేజింగ్.
బహుశా ప్రస్తుతానికి నేను చూపించలేను, ఇంట్లో ఉన్నాయి అవన్నీ.
I know. <chuckles> <laughs> ఆ!
Really I'm very happy madam. ఇంకొక ముఖ్యమైన విషయం, వీడు ఎట్లా క్లియర్ అయిపోయాడు, డాక్టర్ ఏమన్నాడు అన్నారు, మీరు ఏదో మాయ చేసి ఉంటారు, మీ కొడుకు ఇంత తొందరగా క్యూర్ అయిపోతాడని నేను అనుకోలేదు అన్నాడు.
మీరసలు Hooponopono చేసేసారా? క్రియేషన్‌లో రాసేసుకున్నారా? అంతే.
రోజు Hooponopono చేసుకుంటాను మేడం, వాడి పేరు మీద రోజు I'm sorry please forgive me Ramana అని చెప్పి వాడిని రాసుకుంటాను. నూట ఎనిమిది సార్లు చదువుతున్నాను. ఈ మధ్య కొంచెం నాకు వాడిని నాకు ఇట్లా నా కొడుకుకి ఎందుకు ఇట్లా అయిందని చెప్పి నేను పరధ్యానంగా బండి నడుపుతుంటే వెళ్ళి ఆటో ఆగి ఉన్న ఆటోను గుద్ది చెయ్యికి దెబ్బ తగిలించుకున్నాను. ఇది
పరధ్యానంలో ఉండకూడదని మీకు బ యూనివర్స్ లెసన్ ఇచ్చింది.
అదే అదే యూనివర్సల్ లెసన్ ఇది మేడం. ఇది కూడా తగ్గిపోతుంది. ఈ లాస్ట్ కట్ అమ్మా, ఇది ఫోర్త్ వన్ ఇది.
మాట్లాడుకోండి. సారీ సారీ చెప్పండి దానికి.
ఇప్పుడు ఇది కూడా తగ్గి దానికి ఓపెన్ ఓపెన్ చెప్తున్నాను, I'm I'm sorry please forgive me, thank you, I love you my hand అని చెప్పి పప్పి కూడా తీసుకుంటున్నా ఇట్లాగా.
సారీ చెప్పండి. సారీ ధ్యానంలో Love you so much Prabhakar గారు. Love you, love you, love you. ఏమి అమేజింగ్. ప్రభాకర్ గారిని చూసి ఇప్పుడే నేను అడిగా, బాయ్స్ లేరు, బాయ్స్ లేరని. చాలా అండి. ఒక్క బాయ్ ఎంత అ- అదేమన్నా నార్మల్ సిచ్యువేషనా? అమేజింగ్. ఎంత పెద్ద సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ ఎంత ఈజీగా హీల్ చేశారు. డబ్బులు లేవు అని కూడా లేవు దగ్గరే ఉంటాం. ఎందుకు రావు? Hooponopono చేసుకుంటే అన్నీ వస్తాయి.